மினேஷன் எரதான் பட்டாலி தெளிவு அம்மா கடப்பேட்டம் யாவது கார்பரேட்டர் யுனமஸ் ஏகிரம் காவி தெரியா ஏமா மன சக்தி மன காரியா மன போராணா ఇప్పుడు ఆ వ్యవస్థలన్నీ కూడా మన దగ్గరికి వచ్చాయని చెప్పి తెలియజేస్తా ఉన్నారు కాబట్టి ఏమైనా సరే మనం యాభై డీజన్లలో కూడా ఇనామతి చేయాల్సిన బాధ్యత మీద ఉందమ్మా తర్వాత చిన్న సభ ఒక విషయం చాలా మంది కార్యకర్తలు ఎందుకు అసభ్య ఎందుకో అర్థం కాదా ఏమో గవర్నమెంట్ మన అందరికి ఏమైనా పదవి వస్తాయా మనందరికి డబ్బులు ఇస్తారా మనందరూ వర్కులు ఇస్తారా మరి శ్రీనివాసు రెడ్డి సూచనతో ఆయన పట్టుదలతో ఇవాళ కడపలో మహానాడు పెట్టాలని చెప్పేసి ఎందుకంటే నలభై మూడు ఏళ్ల చరిత్ర ఉన్నటు తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా మన కడప జిల్లాలో మళ్ళీ మహానాడు నిర్వహించాల ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక నమ్మకం ఏర్పడింది కడప జిల్లా మీద జోనల్ మీటింగ్ జరిగినప్పుడు మీరందరూ కూడా రాత్రి మొదలు కష్టపడి నాలుగు జిల్లాల యొక్క ప్రతినిధి మహాసభను బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసి ఎటువంటి లోపం లేకుండా మనం నిర్వహించినాం కాబట్టి అందుకు అనుగుణంగానే చంద్రబాబు నాయుడు మన మీద నమ్మకంతో ఇవాళ మహానాడు కడప జిల్లాలో పెట్టాలని చెప్పేసి ఆయన నిర్ణయానికి రావడం దానికి వాసు ఏది సార్ మేము చేసి చూపిస్తామని చెప్పి ఆయన చెప్పడం ఈ రోజు మన అందరి మీద బాధ్యత ఉంది మన అందరూ కూడా కలిసి కట్టుగా బయట నుంచి వచ్చే జిల్లాల నుంచి వచ్చే ప్రతినిధుల మన అందరూ కూడా వాళ్ళకు ఉంటే వాళ్ళు తిరిగి వాళ్ళ ఊళ్ళో పోయి చెప్పినప్పుడు కడప జిల్లాలో జరిగినటువంటి ఈ యొక్క మానాడు మళ్ళీ ఎక్కడ కూడా జరగదు జరగబోదని చెప్పేసి తెలియజేసే విధంగా మనమందరం కూడా వాళ్ళకు సహాయ సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా ఇవాళ కడపలో మహానాడు నిర్వహణపై ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తీర్మానం మీరందరూ కూడా సమయానికి బాగుంది సమయానుకూలంగా ఇవాళ సమయం సరిపోదు కాబట్టి ఈ తీర్మానాన్ని మీరందరూ ఆమోదిస్తారని చెప్పేసి తెలియజేస్తూ నలభై మూడు సంవత్సరాల తెలుగు జాతి ఆత్మ గౌరవ ప్రతీక ఆయన తెలుగుదేశం పార్టీ పెద్ద పండుగ మహానాడు రెండు వేల ఇరవై ఐదును కడపలో మొదటిసారిగా నిర్వహించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరియు గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది మీరందరూ గట్టిగా చెప్పట్లు కొడితే ఆమోదిస్తామని తెలియజేస్తూ రవిశంకర్ రెడ్డి స్టూడెంట్ యూనియన్ లీడర్ బలపరిచూ జిల్లా రవిశంకర్ రెడ్డి కోరుతున్నాను అందరికీ నమస్కారం సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు తీర్మానాలని ఆమోదిస్తున్నాము ఆమోదం తెలపడానికి అవకాశం కల్పించిన జిల్లా పార్టీ గౌరవ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి మాధవరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను